ఎంపీజే న్యూస్ కి స్వాగతం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు ఎన్డీఏ తరపున సహద్రా ప్రాంతంలో సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు చంద్రబాబుతో పాటు పాల్గొన్న కేంద్ర మంత్రి మనోహర్ లాల్ కట్టర్ ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ టీడీపీ ఎంపీలు పాల్గొన్నారు చేతులు పైకెత్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ పార్టీలో కీలకమైన నేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కూడా స్వాగతం అందరికీ నమస్కారం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి ఆహ్వానం మేరకు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్డీఏ బహిరంగ సభలో ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి ప్రియతమ నాయకులు భారతదేశంలో అనేక సంవత్సరాల పాటు ఈ దేశాభివృద్ధి కోసం పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ యొక్క బహిరంగ సభకు రావడం జరిగింది ఢిల్లీ భారతీయ జనతా పార్టీ నుంచి వారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు నాకు తెలుగు రాదు నాకు కొంచెం కొంచెం తెలుగు వస్తుంది మీకు స్వాగతం మీరు తెలుగు ప్రజల హృదయాలు నివసిపుతున్నారు సో ఐ వుడ్ రిక్వెస్ట్ యూ టు ఇన్స్పైర్ ఆల్ దీస్ పీపుల్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అండ్ ఆల్ ద సౌత్ ఇన్ స్టేట్స్ టు ఇన్స్పైర్ దెమ్